అధికార పార్టీ వాళ్ళ మాట విని అడ్డదిడ్డంగా వాగి అనవసరంగా మా వాళ్ళ మీద చేయి చేసుకుంటే పని కట్టుకుని పట్టుకోవాల్సి వస్తుంది.
ఏదో డబ్బులు కాసిపడి చేసామన్నా.
గుద్దితే గేటు కంటుకుంటావు. ఆటంటేనే గెలుపు ఓటమిరా. నా దృష్టిలో రెండు సమవుజ్జీలే. సమస్యలు మనం సృష్టించకూడదు, సమస్యలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురావాలి. బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి గాని బాధ్యత మరిస్తే అలరా.
చెప్పుడు మాటలు విన్నామన్నా, చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాం.
మార్కు పడకపోయినా పర్లేదు, రిమార్కు పడకూడదు. అవుట్.
ఏంటన్నా అలా వదిలేసావు? మనల్ని ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టారో తెలుసు కూడా.
దేన్ని కొనసాగించకూడదురా, కట్ చేయాలి. ఒక చెడ్డవాడిని చెడ్డవాడని చెయ్యెత్తి చూపించే కంటే అదే చెయ్యిచ్చి మంచివాడిగా మార్చాలని ఎందుకు అనుకోకూడదు? ఏంటి సుందరం గారు ఇలా వచ్చారు?
ఎలా చెప్పాలో తెలియట్లేదు బాబు. మన వ్యాపారంలో వచ్చిన లాభమంతా ఎలక్షన్ కోసం ఖర్చు పెట్టేశాం. కొన్ని షాపులు పెట్టుబడి లేక మూతపడ్డాయి. మన దగ్గర పనిచేసే వాళ్ళంతా వేరే మార్గం చూసుకుంటున్నారు. నన్ను నమ్ముకుని నా కుటుంబం ఉంది. నేను ఏదైనా పని చూసుకుంటాను బాబు.
ఎవరూ లేని ప్రపంచంలో ఒక్కరే బ్రతకలేరు, అందరూ ఉన్న ప్రపంచంలో ఒకరి మీద ఒకరు బ్రతుకుతారు. ఈ డబ్బులు తీసుకుని దైవ దర్శనానికి వెళ్ళండి, అన్నీ సవ్యంగా మొదలవుతాయి.
సరే బాబు, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
అన్నా, నిన్ను యువజన నాయకుడిని చేస్తారంటావా?
అన్ని చోట్ల మనం మాట్లాడకూడదు, కొన్ని చోట్ల డబ్బే మాట్లాడుతుంది.
మరి డబ్బు?
ఇన్ఫర్మేషన్ అందింది, ఎలా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలో నేను చెప్తా. కొంతమంది ఎమ్మెల్యేలు బ్లాక్ మనీని ఫామ్ హౌస్కి తరలిస్తున్నారు. ఆ డబ్బంతా నాన్ రోడ్ మీదుగా ఒక ట్రాలీ ఆటోలో వెళ్తుంది. నాన్ రోడ్ జంక్షన్లో పోలీసులు నామమాత్రంగా చెక్ చేసి వదిలేస్తారు.
అలాగే sir.
Stop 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 stop.
Okay sir, నాకు గుర్తుంది. ఏ వదిలేండి రా.
అక్కడి నుండి ఐదు కిలోమీటర్లు దాటగానే మన వాళ్ళు అటాక్ చేస్తారు.
ఆపండి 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 రా, ఆపండి.
Stop stop stop, go and search. మొత్తం చెక్ చేయండి.
ఎవరు మీరు?
ఆకారాలు కనిపించట్లేదా? Crime branch.
ఏంటి సివిల్ డ్రెస్లో ఉన్నారు?
యూనిఫామ్లో ఉంటే ఎస్కేప్ అవుతున్నారని మఫ్టీలో వచ్చాం. Search search.
మరి మొహానికి మాస్కులేంటి?
Pollution problem.
Already check చేశారుగా,
ఊకతో పాటు గంజాయి తీసుకెళ్తారని తెలిసింది.
చూసుకోండి.
ఏంట్రా ఇది, గంజాయి కాదా?
కాదు సార్.
ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారా?
లేదు సార్, నాకేం తెలియదు సార్.
బండి స్టేషన్ తీసుకెళ్ళండి.
నేను బండితో పాటు వచ్చాను అంతే sir.
Come on quick fast.
Sir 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 please please sir sir please please sir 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 please sir, నేనేం తప్పు చేయలేదు సార్.
మమ్మల్ని తప్పించుకొని పోతారా? ఎన్నాళ్ళుగా సాగుతుంది వ్యాపారం? దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో తెలియాలి. స్టేషన్కి వచ్చి బండి తీసుకెళ్ళు.
నువ్వేట్రా వాళ్ళతో పాటు పోయా?
నీతో కలిసి రమ్మని మధ్యలో దించేశారు. అయినా ఎమ్మెల్యే ఆటో అంటే వదిలేసేవాళ్ళు కదరా.
అవన్నీ చెబితే మన దగ్గర డబ్బులన్నీ గుంజేస్తారని చెప్పలేదురా.
సార్, మన ఆటో డ్రైవర్ లైన్లో ఉన్నాడు.
రే చెప్పురా,
సార్, డోనార్ పోలీసులు మన ఆటో ట్రాలీని తీసుకెళ్ళిపోయారు సార్.
మీరేం చేస్తున్నారు?
మిమ్మల్ని తీసుకుని స్టేషన్కి రమ్మన్నారు, అందుకని మీ దగ్గరకు వస్తున్నాను సార్.
ఎమ్మెల్యే గారి బండి అని చెప్పలేదా?
సార్, ఏ బెంజ్ కారు ఆడి కారు అయితే చెప్పేవాడిని, చిన్న ఆటో ట్రాలీ అని చెప్తే మీ పరువు పదని చెప్పలేదు సార్.
కనీసం నాతో మాట్లాడించవచ్చు కదా.
అంత టైం మాకు ఇవ్వలేదు సార్.
నేను ఇస్తాను, ఇక్కడ రండిరా. ఏసీపీకి ఫోన్ చేయి.
చెప్పండి సార్.
ఏ ఏసీపీ, మూడు కోట్లు తీసుకున్నావు, జిల్లా మొత్తం నీ హ్యాండ్ ఓవర్లో ఉందని చెప్పావు. వాళ్ళందరికీ పంచావా? మొత్తాన్ని మింగేశావా?
ఏమైంది సార్?
పులిహోరైంది. ఆటో ట్రాలీని డోర్నల్ పోలీసులు తీసుకెళ్లారంట.
ఆల్రెడీ అన్ని జంక్షన్లకి మీ వెహికల్ నెంబర్ పంపించాను సార్. ఎంక్వైరీ చేసి హెడ్ కానిస్టేబుల్ మీ దగ్గరికి పంపిస్తాను సార్.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు. నలభై కోట్ల బ్లాక్ మనీ విషయం బయటికి పొక్కకుండా ఉండాలి.
మీరు కంగారు పడకండి సార్.
అరగంటలో నా ఫామ్ హౌస్ ఉందో ఆటో ఆగాలి.
షిట్.
అంత నిర్లక్ష్యం ఏంట్రా మీకు?
ఆటో ట్రైల్ పోతే సార్ సార్ ఊగిపోతున్నారు. పదండి స్టేషన్కి వెళ్ళి తెచ్చుకుందాం. అమ్మా,
ఏంట్రా తెచ్చుకునేది? ఏంట్రా తెచ్చుకునేది?
మఫ్టీలో వచ్చారు సార్, కాకపోతే మొహాన్ని గుడ్లు కట్టుకో ఉన్నారు.
మరి తీయమని చెప్పలేకపోయావా?
స్వైన్ ఫ్లూ భయంతో కట్టుకున్నారు అనుకున్నాను సార్. అసలు ఏముంది సార్ అందులో?
తమలపాకు మీద చెక్కుంది. మీరు మీ టిప్పటారు ముఖాలు.
చిన్న ట్రయల్ కోసం ఎందుకు ఈ గోల?
సార్, మీతో కొంచెం మాట్లాడాలి.
నేను అర్జెంట్ మీటింగ్కి వెళ్తున్నాను, తర్వాత మాట్లాడుకుందాం.
Two minutes sir.
సరే చెప్పు.
మన పార్టీ కార్యకర్తలందరూ నన్ను యువజన నాయకుడిని చేయమని పార్టీ ఫండ్ ఇచ్చారు సార్.
<laughs> చాలా బరువుగా ఉందయ్యా.
నలభై కోట్లు సార్. ప్రతి ఒక్క యువకుడి చేయబడితే అలానే ఉంటుంది.
మన party working committee chairman Ramprasad కొడుకుని యువజన నాయకుని చేయమని ఎమ్మెల్యేలందరూ తెగ ప్రెషర్ చేస్తున్నారయ్యా. రాజకీయాల్లో కష్టానికి ఫలితం ఉండదు, కరెన్సీకే. నువ్వు కరెక్ట్ టైంలో కొట్టావయ్యా.
సార్, మీతో అన్నయ్యకో ఫోటో.
ఫోటో ఎందుకు, ప్రెస్ మీటే పెట్టిస్తాను.
అవసరం లేదు సార్, పేపర్ స్టేట్మెంట్ చాలు.
గుడ్, పైకి వస్తావు.
Thank you sir.